గుడివాళ్ళలో ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి కొడాలి నాని నిరసన తగిలింది కొడాలి నానికి సమస్యలు స్వాగతం పలికాయి మంచి నీళ్లు అందడం లేదని ఇళ్ల పట్టాలు రాలేదంటూ ప్రజలు ఆయన్ని ఎక్కడికక్కడ నిలదీశారు ఐదు నెలలుగా తాగునీరు రావడం లేదంటూ నాని గుడ్ మ్యాన్ పేట మహిళలు ప్రశ్నించారు

పట్టాలు ఆగిపోయాడు మా పిల్లలకు పట్టాలు రాలేదు ఏమీ లేదండి

ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్లేదని కొన్ని ఆపినట్టు ఉన్నారు కదా అవునమ్మా ఇప్పుడు కమ్మా పట్టాలు పార్డేట్లో పార్డేట్ వేసి కమ్మా మేము ఇచ్చేస్తాం కలెక్టర్ పంపించేసినట్టున్నా లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆట పట్టాలని ఇచ్చేసేమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు వేస్తాం అంటే ఆర్డర్ ఇచ్చారు వాట్సాప్ కాల్ చేస్తాను మామూలు కాల్ మాట్లాడతారు వీలైతే కాదు సార్ ఇప్పటికసారి మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మాకు న్యాయం చేయాలి కదా మీరు మీకే చే చాలా మంచిగా ఉంటుంది జాబ్ గడిపిస్తారా సార్ ఒక లంచ్ అండ్ తీసుకున్నట్టు పొగర్ చేసింది సార్ నేను ఈ లైన్ చేస్తాను ఆ లైన్ మా అక్క అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు ఇస్తారు సార్ సంవత్సరం సార్ కరెక్ట్ ఏప్రిల్ నెల ఇప్పుడు కూడా ఈ ఉంటది మాదే ఉంది సార్

这里有很多。